ఇప్పుడు ఐరావతాన్ని గెలవడం కోసమైనా ఈ ఆటని కొనసాగించక తప్పదు.
మిత్రమా దేవేంద్ర, నాకు మిమ్మల్ని ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేదు. అందువల్ల ఈ ఆటని ఇక్కడితో ఆపేద్దాం.
లేదు మిత్రమా, ఈ ఆట ఆపకూడదు, కొనసాగించాలి.
దేవేంద్ర, మరో ఆట ఆడాలని ప్రయత్నం చేస్తున్నారు మీరు. కానీ పద్ధతి ప్రకారం తమరు కూడా ఏదో ఒకటి పణంగా ఒడ్డాల్సి ఉంటుంది.
అది మీ దృష్టిలో ఐరావతం కంటే విలువైనదై ఉండాలి.
ఐరావతం కంటే ఎక్కువ విలువైనదా?
కల్పవృక్షం.
ఇటువంటి పందాన్ని ఎందుకు సూచిస్తున్నారు గురువర్య?
ఆడండి దేవేంద్ర, ఇంకా ఆలస్యం మంచిది కాదు. ఈసారి నా మిత్రుడు దేవేంద్రుడు కల్పవృక్షాన్ని పణంగా పెట్టి ఆడుతున్నారు.
మిత్రమా,
ఈసారి గెలవడానికి తమరికి 6 పడాలి, అలాగే నాకు 9 పడాలి మిత్రమా. 9.
కల్పవృక్షాన్ని కూడా పోగొట్టుకున్నాను.
సోదరా నిశుంభ, ఎందుకిలా నవ్వుతున్నావు? ఏమాత్రం సమర్థనీయం కాని ప్రవర్తన. మన మిత్రుడి పరాజయాన్ని చూసి అంత ఉత్సాహంగా మీరంతా అట్టహాసం చేస్తున్నారు. ఇది మనం సిగ్గుపడాల్సిన విషయం. మీ దుష్ప్రవర్తన చూసి కనిపించడం లేదా? మా మిత్రుడు దేవేంద్రుడు ఎంత బాధపడుతున్నారో, ఆయన ఈ ఓటమితో ఎంత వేదన చెందుతున్నారో చూసారా?
దేవరాజు ఇంద్ర, మీరు మనస్సుకి పట్టించుకోకండి. ఈ ఆటే అలాంటిది. జయాపజయాలు చాలా సహజమైనవి.
వద్దులేండి దేవేంద్ర, ఇది మంచిది కాదు. అయ్యిందేదో అయిపోయింది. నాకు తమరి నుండి కల్పవృక్షం అవసరం లేదు. మేము మా మిత్రుల పట్ల ఉదారంగా ఉంటాము. వారు బాధపడితే చూడలేము.
అవేం మాటలు అసుర మహానాయక? చూస్తుంటే మీరేదో ఎత్తువేస్తున్నట్లుంది. లేకపోతే కల్పవృక్షం ఎందుకు వద్దంటున్నారు? ఈ పందెంలో మీరే గెలిచారు కనుక కల్పవృక్షాన్ని స్వీకరించక తప్పదు మహారాజా. లేకపోతే మీపై అనుమానం వస్తుంది. తరువాతి పందెంలో దేవేంద్రుల వారు గెలిచినట్లయితే మీరు మీ సుందరీమణులను పోగొట్టుకోవాల్సి వస్తుంది కదా, అందుకే ఈ ఎత్తు వేశారు. నాకు నా మనసు చెప్తోంది ఈ పందెం దేవేంద్రుడే గెలుస్తారు. అప్పుడు మీరేమంటారంటే, మీరు కల్పవృక్షాన్ని ఇవ్వలేదు, దేవేంద్రుల వారు మీ సుందరీమణుల్ని వదిలేస్తారు, అంతేగా? మాకు మీ పథకం అర్థమైపోయింది. మేము స్వర్గానికి వెళ్లకుండా ఆపాలనే కదూ ఇదంతా.
మిత్రమా శుంభ, స్వర్ణలత చెప్తుంది నిజమే కదా. న్యాయం ఎప్పుడు న్యాయమే. ఇంకా కల్పవృక్షం మీదే. జరిగిందేదో జరిగింది. ఇప్పుడు మాత్రం ఈ అసురులకు వీటన్నిటిని అనుభవించే అవకాశం ఇవ్వకూడదు. అవి కేవలం నా స్వంతం. అసుర మహానాయక శుంభ, వెయ్యండి, ఇంకో పందెం వేసి చూద్దాం.
దేవేంద్ర, ఇది మనకి మంచిది కాదు.
చెప్పండి మిత్రమా, మీరింకొక పందెం కాయడానికి సిద్ధమే కదా?
మిత్రమా దేవేంద్ర, తమరి ముఖంలో అలాగే కళ్ళలో ఆగ్రహం కనిపిస్తోంది. నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా?
మిత్రమా శుంభ, నా కన్నుల్లో కనిపించేది ప్రత్యర్థిలోని అగ్ని, కానీ నాకు మీ కన్నుల్లో కరుణ కనిపిస్తోంది. మర్చిపోకండి మీరు, నేను దేవేంద్రుడను, దేవతలకు రాజును. మర్చిపోకండి, నేను ఇంద్రుడను. ఎట్టి పరిస్థితుల్లో వెనకంజ వెయ్యను. గుర్తుంచుకోండి, అదృష్టం నాకు ఆరంభంలో అండగా ఉన్నట్టే మళ్ళీ నాకు తప్పగా తోడుగా ఉంటుంది. కానివ్వండి.
నీ అదృష్టం కాదు దేవేంద్ర, నా మాయాపాచికలు నిన్ను గెలిపించాయి. అదృష్టం అసురుల వైపుంది. నువ్వేదే విధంగా దేవేంద్రుడిని గర్వ ప్రదర్శిస్తూనే ఉండాలి. ఒక్కొక్కటే పందెం కాస్తూ ఉంటూ నిన్ను నీ దేవతల్ని ఉత్త చేతులతో నిలబెట్టడమే మా అంతిమ లక్ష్యం, గుర్తు పెట్టుకోండి.
మిత్రమా దేవేంద్ర, ఇప్పుడు మీకు మీ విజయం మీద ఇంత నమ్మకం ఉంది గనక నేను ఐరావతాన్ని, కల్పవృక్షాన్నే కాకుండా మా అసుర సుందరిమణులందరినీ పణంగా పెడుతున్నాను.
ఇదే చివరి అవకాశం. నేను పోగొట్టుకున్న వాణ్ణి మళ్ళీ సంపాదించుకుంటాను.
ఇప్పుడు మీకు ఆనందమేగా.
దేవేంద్ర, మరోసారి ఆలోచించుకోవడం మంచిది. ఈ యువతులు అతిలోక సౌందర్యవతులే కావచ్చు, కానీ స్వర్గంలోని ధనధాన్యాలు అమూల్యమైనవి. దయచేసి అర్థం చేసుకోండి.
ఇప్పుడు మీరు దేన్ని పణంగా పెడుతున్నారో చెప్పండి దేవేంద్ర. కామధేనువా?
అలాగే, నేను కామధేనును పందెంలో పెడుతున్నాను.
ఆ దేవేంద్రుడు తన వివేకాన్ని పూర్తిగా కోల్పోతున్నాడు. ఏకంగా కామధేనువునే పణంగా పెడుతున్నాడు, చూసారా?
అవును గణేష, ద్యూత క్రీడ యొక్క మైకం తలకెక్కింది ఆయనకి. తను క్రమంగా ఊబిలోకి కూరుకుపోతున్నాడు గణేష. దాంట్లో నుంచి బయటికి రావడం అనేది అసంభవం. నాకు ఆయన కళ్ళల్లో ఆవేశం కనిపిస్తుంది. శుంభుడితో ఓడిపోయినందుకు ఆ అపజయం వల్ల కలుగుతున్న ఆగ్రహం అది. తన నుండి అన్నీ జయించాలనే ఈర్ష్య నిండిన కోరికది. పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించాలనుకునే ఆశది. గణేష, ఈ ప్రతికూల భావనలన్నీ కూడా కలిసి ఆయన యొక్క బుద్ధిని, వివేకాన్ని, తెలివితేటల్ని హరించి వేశాయి.
4.
అసుర మహానాయకుడికి జై! అసుర మహానాయకుడికి జై!
జై.
ఇంద్రదేవ, మన స్వర్గమాత కామధేనువునే పోగొట్టుకున్నారు.
అసలు నాకు అర్థం కావట్లేదు, ఈ రోజు నేను ఎందుకు ఇలా ఇన్నిసార్లు ఓడిపోతున్నాను? అయినా అదృష్టం ఈ రోజు ఎందుకు నాకు తోడుగా ఉండట్లేదు?
చూస్తుంటే ఈ ఆట ముగిసిపోయినట్లనిపిస్తోంది. నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను దేవేంద్ర, కానీ వాటిని అడియాసలుగా మార్చేశారు. నన్నే పణంగా పెట్టినందుకైనా మీరు గెలుస్తారని భావించాను. కానీ
ఇంకా చాలించు స్వర్ణలత. మా మిత్రుడు దేవేంద్రుల వారు నీ హృదయాన్ని గెలుచుకోవడానికి రాలేదు.
అలాంటిది ఆయనను నిరాశపరిచేంత ధైర్యం ఎలా వచ్చింది? నిన్ను నువ్వు ఏమనుకుంటున్నావు? నా మిత్రులు దేవేంద్రుల వారు అసుర కన్యలను ఆశిస్తున్నారనా?
అసుర మహారాజా శుంభ, మీ ఆగ్రహాన్ని, అలసత్వాన్ని, మీ ద్వేషాన్ని స్వర్ణలత మీద కాదు, పాచికల మీద చూపించండి. మరోసారి వెయ్యండి.
దేవేంద్ర, నేను మీకు విన్నపించుకుంటున్నాను, ఇక ఆట ఆపండి. ఇప్పటికే సర్వస్వాన్ని కోల్పోయారు. కనీసం తమరి ఆత్మగౌరవం, మాన మర్యాదలు.
సూర్యదేవ, ఈ అసుర మహానాయకుడు ఒక అబలని అవమానపరుస్తున్నాడు. అందుకే నేను మరొక పందెం కట్టడానికి సిద్ధపడ్డాను. అప్పుడు నేను ఆ స్త్రీ యొక్క గౌరవాన్ని నిలబెట్టినట్లవుతుంది. ఈ పరిస్థితిలో నన్ను మీరు అడ్డుకుంటారా?
దేవేంద్ర, మీరు ఈ ఆటలు అన్నీ మర్చిపోతున్నారు. అందుకే కుంటి సాకులు చెప్తున్నారు.
దేవేంద్రుడు కేవలం తన పందాన్నే కాదు, తనలోని నైతికత, ఉచితానుచిత వివేచన, వివేకాన్ని అంతా పోగొట్టుకుంటున్నాడు.
మీరు ఆడండి అసుర మహానాయక శుంభ, మరొక ఆట వెయ్యండి.
అయితే సరే, ఈసారి నేను మరింత పెద్ద పందెం కాస్తున్నాను. ఈసారి మీరు గెలిచారంటే ఐరావతం, కామధేనువు తమరి కల్పవృక్షాలతో పాటుగా తమరు నాపై గెలిచిన అన్నింటిపైన పూర్తి అధికారం పొందుతారు. మీరు గెలిస్తే నేను స్వర్ణలత పాదాలపై పడి క్షమాభిక్ష వేడుకుంటాను. మరి వీటన్నింటిపై పందెంలో ఏం పణంగా పెడుతున్నారు దేవేంద్ర?
గుర్తుంచుకోండి దేవేంద్ర, అసుర మహానాయకుడు ఇంత పెద్ద పందెం కాసినప్పుడు మీరు కాసే పందెం కూడా దానికి సరి సమానంగా ఖచ్చితంగా ఉండవలసిందే.
తన దగ్గర ఏముంది గణేష? మన దేవేంద్రుడు పణంగా పెట్టడానికి ఏముంది గణేష? తన దగ్గర అసలు ఏమీ లేదు కదా ఇప్పుడు.
అన్నయ్య, ఒక వస్తువు మిగిలే ఉంది. నేను భయపడుతున్నది ఆ ఒక్కటే అన్నయ్య. ఆ శుక్రాచార్యులు, శుంభాసురుడు కలిసి ఆ ఒక్కటి పణంగా పెట్టమంటే ఎలా?
అయినా మీరన్నీ పోగొట్టుకోలేదు దేవేంద్ర. మీరింకా దేవతల రాజుగారే కదా. అసలైన సింహాసనం ఉంది మీ దగ్గర. ఆ ఇంద్రాసనం మీరు పోగొట్టుకున్న అన్నింటికంటే విలువైనది దేవేంద్ర. మీరు ఆ ఇంద్రాసనాన్ని పణంగా పెట్టవచ్చు.
అనుకున్నదంతా అయిందన్నయ్య. అసుర గురువు శుక్రాచార్యుడు ఇంద్రాసనాన్ని కూడా పణంగా పెట్టమంటున్నారు.
దేవేంద్ర, ఇప్పుడైనా క్రీడ విరమించుకోండి. సమయం మించిపోలేదు. మీరు ఈ క్రీడలో కొనసాగవలసిన అవసరం ఏమాత్రం లేదు. దయచేసి నా మొర ఆలకించండి. ఆట నుంచి లేచిరండి.
స్వర్ణలత, ఇప్పుడు నీకు విషయం అర్థమవుతుంది కదా? నీ పైన దేవేంద్రుల వారి దృష్టిలో ఏ విలువ లేదు. స్వర్గానికి వెళ్ళాలనుకుంటున్నావు కదూ? ఎక్కడికి వెళ్ళలేవు నువ్వు. పడి ఉండక తప్పదు, ఈ పాతాళపు కారాగారంలోనే.
నాకు మిగిలింది ఒకే ఒక్క మార్గం. ఒకవేళ నేను ఆడకపోయినా సూర్యుడు, ఇతర దేవతలందరూ కలిసి మిగిలినవన్నీ కోల్పోయినందుకు నన్ను తప్పు పట్టక మానరు. అందువల్ల నేను మరొక ఆట ఆడక తప్పదు. ఒక్క ఆటతో నేను దేవతలు, అసురులు, స్వర్ణలతల దృష్టిలో నా గౌరవ మర్యాదలను, ప్రతిష్టను మళ్ళీ సంపాదించుకునే అవకాశం ఉంది. నాకు అంగీకారమే. నేను ఇంద్రాసనాన్ని పణంగా పెడుతున్నాను.
మంచి నిర్ణయం. ఈ పందెంలో గెలవడానికి మీకైతే 3, ఇక నాకు 6 కావాలి. 6.
గణేశ, ఏం జరుగుతుంది ఇక్కడ? అందరూ అంత నిశ్శబ్దంగా ఎందుకున్నారు? ఈసారి దేవేంద్రుడు విజయం సాధించారా?
అన్నయ్య, దేవేంద్రుడు పరాజయం పాలయ్యారు.
మీ వల్ల ఎంత పని జరిగిందో చూడండి ఇంద్రదేవా.
ఎంత పని జరిగింది చూడండి దేవేంద్ర. మీ సర్వస్వాన్ని పోగొట్టుకున్నారు మీరు. చివరికి మీ ఇంద్రాసనం కూడా. ఇప్పుడెవ్వరు ఈయన్ని దేవేంద్రుడని పిలిచి ఇంద్ర పదవిని అవమానించకూడదు. ఇప్పుడు ఈయన దేవతల రాజు కానే కాదు, తన ఇంద్రాసనం చేజారిపోయింది. నేనే గెలుచుకున్నాను తన ఇంద్రాసనాన్ని. ఇప్పుడు స్వర్గాధిపతిని నేను, ఇక దేవతల నాయకుడు ఈ శుంభుడే.
అసురవీర మహానాయకుడికి, అసురవీర మహానాయకుడికి, అసురవీర మహానాయకుడికి.
సోదరా శుంభ, ఈ దేవతలు వారి సర్వస్వాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి పూచిక పుల్ల కూడా లేదు. అదే అదే నా ఉద్దేశం ఏమిటంటే దేవేంద్రుని దగ్గర ఏమీ మిగల్లేదు అని. పాపం ఈ అమాయకులు ఏం చేస్తారు? ఎక్కడుంటారు? పాపం తమ జీవితాన్ని ఎలా గడుపుతారు?
అయ్యయ్యయ్యో, తమరెందుకు దీర్ఘమైన ఆలోచనలో మునిగిపోయారేంటి దేవేంద్ర? ముంచినది నేననుకుంటున్నారా? ఇంద్రాసనం అడగకుండానే ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఎంతైనా నేను మీకు మిత్రుడిని. చూస్తూ చూస్తూ మురికివాడలో ఉండే పరిస్థితి రానివ్వను. ఇదిగో ఈ శుంభుడు అసుర మహానాయకుడు, దేవతల రాజైనందుకు మీ దేవతల కోసం తగిన ప్రదేశాన్ని ఏర్పాటు చేస్తాను. మీ స్థాయికి తగిన ప్రదేశం ఎక్కడా? యమలోకం. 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 అక్కడ నివాస స్థానంతో పాటుగా తగిన పని కూడా అప్పగిస్తాం. వచ్చే పోయే ఆత్మలన్నింటిని లెక్క పెడుతూ హాయిగా జీవించవచ్చు. ఇప్పుడు స్వర్గం పాతాళం రెండిటి మీద నాకు ఈ అసుర మహానాయకుడైన శుంభుడిదే సర్వాధికారం.
చివరికి బలంతో కాకుండా కపటంతో అయినా విజయాన్ని సాధించాం.
మిత్రమా, ఇంతలోనే ఎంత మార్పు! ఇప్పటి వరకు మీరు మిత్రమా మిత్రమా అంటూ పలకరించారు, మరి ఇప్పుడు ఎందుకిలా?
ఎవరా మిత్రుడు? ఎక్కడి మిత్రుడు? స్నేహం సమవుజ్జులకే సాధ్యం, కానీ నువ్వు నీ సర్వస్వాన్ని పోగొట్టుకున్నావు.
దేవేంద్ర, మా అసుర మహానాయకుడు చెప్పింది నిజమే కదా? మైత్రి తగిన వాళ్ళకే చెల్లుతుంది. నువ్వు చూస్తే ఉన్నవి లేనివి పోగొట్టుకొని ఇప్పుడు వీరి సేవకుల కంటే చిన్న మనిషివైపోయావు. అరే ఇంద్ర, నన్ను చూసి గుడ్లురుముతున్నారెందుకు? ఏదో సరదాకు నవ్వు నవ్వితే అదే నిజమనుకొని ఇంత దూరం వెంబడి వచ్చారు. మీ మగబుద్ధి మారదా ఇంద్ర? అయినా మనసునే నియంత్రించుకోలేని వాడు దేవేంద్ర పదవిలో ఉండటానికి అర్హుడే కాదు. వినండి, ఓ మంచి సలహా ఇస్తాను. అసుర మహానాయకుడు చెప్పినట్లు యమలోకానికి వెళ్ళి అసుర మహానాయకుల వారి దయాభిక్షను అంగీకరించండి. వెళ్ళండి ఇక్కడి నుంచి.
స్నేహం కాదు, స్నేహం ముసుగులో నన్ను నిలువునా ముంచారు ఈ అసురులు. నేనందులో కూరుకుపోతూనే వచ్చాను.
చివరికి ఆ అసురుల పథకం పూర్తిగా నెరవేరింది. అంటే ఇప్పుడు వారి మోసాలకి తగిన సమాధానం చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది.
మోహం, లోభం మనుషుల సర్వస్వాన్ని నాశనం చేస్తాయి.